Hi friends, welcome to my channel GS property. ఇది మనకు మెట్రో రోడ్ అండి. మనకు బీటీ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్లో మెట్రో రోడ్ ఉంటుంది. ఇది విలేజ్ అండి. మనకు విలేజ్కి దగ్గరలోనే మనకు ఒక 18 గుంటల భూమి అమ్మకానికి ఉంది. 18 గుంటల భూమి ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇది లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. 18 గుంటల భూమి కడిలేసుకున్నారు. క్లే టైటిల్, స్క్వేర్ బీట్ ఉంటుంది. మనకు ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి. మనకు NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఇది 15 కిలోమీటర్ అవుతుంది. ఝరాసంగం మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది మండల్ హెడ్ క్వార్టర్ నుంచి. ఇది నియర్ బై NiMZ నుంచి చూసుకుంటే ఓన్లీ ఒక 3 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. చిన్న బిట్టు 18 గుంటల భూమి అమ్మకానికి ఈరోజు ఉంది. మీరు చూడొచ్చు, ఎనీ టైం మనకు కార్ వస్తుంది. మెట్రల్ రోడ్ ఉంటుంది. మొత్తం ఒకసారి మెట్రల్ అయిపోయింది. ఫ్యూచర్లో బ్లాక్ టాప్ రోడ్ అయ్యే అవకాశం కూడా ఉందండి. మనకు స్క్వేర్ బిట్ ఉంటుంది. మనకు లేవల్ బిట్టు మొత్తం కల్టివేషన్లో ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. 18 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి పెడుతున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 28 లక్షలండి. మనకు చాలా తక్కువలో 28 లక్షల్లో మనకు 18 గుంటల భూమి వస్తుంది. ఈ ఏరియాలో మార్కెట్ రేట్ వచ్చేసి చాలా మంచిగానే ఉంది. ఝరాసంగం మండలంలో మీరు చూడొచ్చు. Direct farmer.